టీడీపీ కూటమి టీడీపీ కూటమి పిచ్చివాగుళ్ళు వాగటం, ఏదో వా వాళ్ళ భుజాలు వాళ్ళు మేము భుజాలు పిసుక్కుంటే మేము ఏదో పొడి చేస్తున్నాం అనుకుంటాం తప్పితే, ఆయన బెంగళూరు వెళ్తే ఈయన ఎందుకు అమెరికా వెళ్ళాడు, ఎవరికి చెప్పకుండా అమెరికా వెళ్ళి వచ్చాడు, ఈయన ఎందుకు వెళ్ళాడు అది ప్రశ్నిస్తే సమాధానం లేదు. ఇది గాలి వాగుళ్ళు వాగుతూ ఉంటారు, తెలుగుదేశానికి అలవాటు అయిపోయింది, ఏదో ఒకటి నోటికి వచ్చింది వాగటం. అంతా తెలుగుదేశం తరపున మాట్లాడేవాళ్ళు కూడా అంత గాలి గాలి సోది పోగేసి మాట్లాడే బాబతు, దేంట్లోనూ ఒక కన్స్ట్రక్టివ్ క్రిటిసిజము, ఒక కన్స్ట్రక్టివ్ స్టేట్మెంట్ ఉండవు. ఏదో ఒకటి అప్పటికప్పుడు నోటికి వచ్చింది డిబేట్లోకి వచ్చేసి వాళ్ళ ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళ ఉన్నాయి కానీ ఏదో వాగేయటం, అలాంటి వాగుడే ఇది. అంతే ఆయన ఒక రాజకీయ పార్టీ ఒక రాజకీయ పార్టీ ఒక ఎన్నికల్లో ఓడిపోతే కొన్నాళ్ళు దాన్ని విశ్లేషణ చేసుకుంటారు. విశ్లేషణ చేసుకుని మళ్ళీ నలభై పర్సెంట్ ఓట్లు వచ్చిన పార్టీ అది, నాలుగు పర్సెంట్ కాదు. ఆ మాత్రం విచక్షణ విజ్ఞానం లేకుండా మాట్లాడతారు తెలుగుదేశం పార్టీ. నలభై అంటే నలభై పర్సెంట్ అంటే మామూలుగా ఐదు కోట్ల ఆంధ్రుల్లో రెండు కోట్ల మంది ఆ పార్టీని ఓట్లు వేశారని అర్థం. రెండు కోట్ల మంది అభిమానం చూరగొన్న ఆ పార్టీ మూసేస్తారా? చూసు రాజకీయ ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నికలు నీకు మళ్ళీ నిరంతరం ఎన్నికలు అయిపోయినాక ఇంకెవరిని కొందాం, ఇప్పుడు రాజ్యసభ కోసం చంద్రబాబు ఎవరిని కొందామని ప్లాన్, ఇలాంటి చిల్లర రాజకీయాలు నిరంతరం మీరు చేస్తూ ఉంటారు. అది చేయాల్సిన అవసరం ఏముంది? ఆయన రెస్ట్ తీసుకున్నాడు, ఎక్కడ దెబ్బతిన్నాము ఏమిటి అని అనలైజ్ చేసుకున్నాడు. ఇప్పుడు ప్రజ కార్యకర్తలకి ధైర్యం నింపడం కోసం అందరినీ కలుస్తున్నాడు. ఇది రాజకీయ, ఆయన జగనే కాదు ఎవరైనా చేసేదే, ఎవరైనా చేసే కార్యక్రమం, ఏ రాజకీయ నాయకుడైనా ఏ పార్టీ అధ్యక్షుడైనా చేసే పద్ధతి ఇదే. ఎన్నికలు అయినాక ఓటమి జరిగితే కొన్నాళ్ళు గ్యాప్ తీసుకుంటారు, స్టడీ చేసుకుంటారు, ఏమిటి ఎక్కడ ఏం తప్పు జరిగింది, ఎందువల్ల జరిగింది, మనకి ఓటమి కారణాలు ఏంటి అనలైజ్ చేసుకుంటారు. ఆ తర్వాత దాన్ని సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్ళటానికి, కార్యకర్తల్లో ఒక ధైర్యం నిలపడానికి, కార్యకర్తల్ని కార్యోన్ముఖులు చేసి రంగంలోకి దింపడానికి చేస్తారు. అది చేస్తున్నాడు ఆయన కూడా. అది మీకు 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 అది ఆయన గ్యాప్ని ఇలా వాగటం అనేది కా తెలుగుదేశం దౌర్భాగ్యపు లక్షణం తప్పితే, వాళ్ళ మైండ్ సెట్ తప్పితే ఇంకోటి కాదు. వాళ్ళైతే మైండ్ గేమ్ ఆడేస్తున్నాం అనుకుంటున్నా అనుకుంటాం, మైండ్ గేమ్ ఆడితే వాళ్ళకి మైండ్ దొబ్బింది అనుకుంటారు ప్రజలు, అంతే. అసలు వాళ్ళ చంద్రబాబు చేయాల్సిన పని ముందుంది ముసలి పండగ, ఇవాళ మొదలవుగానే అక్కడితో అవ్వాల. జగన్ ఏమి మామూలు మనిషి కాదు, మామూలు మనిషిలాగు కాదు, ధైర్యంగా నిలబడి పోరాడి వచ్చినవాడే, వెన్నుపోటు పొడుచు వెన్ను వచ్చినవాడు కాదు. సోనియా గాంధీ లాంటి దాన్ని ఎదిరించి నిలబడి పదేళ్ళు కా పోరాడి కలబడి ప్రజలు మన్ననలు పొంది వచ్చాడు. కనుక ఊరినే ఆషామాషిగా రాలా. రాజశేఖర రెడ్డి గారి కొడుకు అనగానే కూడా ప్రజలు ఏమీ రాజశేఖర రెడ్డి కొడుకని ఓ వచ్చిన రోజే నెత్తిన కిరీటం పెట్టలా. పదేళ్ళు వాళ్ళు ప్రజలు చూశారు, పదేళ్ళు ప్రజల ముందు తిరిగాడు, ప్రజలు తిరిగి మన్ననలు పొంది గెలిచాడు. ఇప్పుడు చిన్న మీ కాంబినేషను కలిసింది. కాంబినేషన్ మీ అబద్ధాలను ప్రజలు నమ్మారు, మీ దౌర్భాగ్యపు అబద్ధాలని క్షుద్ర రాజకీయాలు ప్రజలు నమ్మారు, మీరు గెలిచారు, అంతే. దాంతో ఏదో అయిపోయింది, కొమ్మనికి పోయింది. మీ మీరు రాబోయే కాలంలో మీ సమస్యలు ఏంటి? మీరు chandrababu ముందున్న సమస్య స్పెషల్ స్టేటస్. మిస్టర్ chandrababu గారు మీకు గుడి కడతానికి సిద్ధంగా ఉన్నాం, అలాంటి వాళ్ళు చాలామంది, నేను గుడి కడతాను మీకు, మీరు స్పెషల్ స్టేటస్ తీసుకురండి. ఆంధ్ర రాష్ట్రం పుట్టిన తర్వాత ఇంతవరకు రాని అవకాశం ఫస్ట్ టైం మీకు మీ మీ ఆధ్వర్యంలో మీకు వచ్చింది. కళ్యాలు మీ చేతిలో ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం మీ చేతిలో ఉంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు ఉంచుతారో, కన్విన్స్ చేస్తారో, ఏమి చేస్తారో మీ అనుభవాన్ని ఉపయోగించి నారాయణ కమ్యూ నా కమ్యూనిస్ట్ నాయకుడు నారాయణ గారు అన్నట్టు మీ అనుభవాన్ని ఉపయోగించి సాధిస్తారు, సాధించండి. సాధించవలసిన విద్యుక్త ధర్మం మీ ముందుంది, మీ ముందు ఉన్న లక్ష్యం అది. ఎందుకంటే గతంలో కూడా మీరు ఈ స్పెషల్ స్టేటస్ రాలేదనే బీజేపీని విడనాడారు. ఇవాళ స్పెషల్ స్టేటస్ సాధించగలిగే అవకాశం వచ్చింది. మీ ముందున్న గురుతర బాధ్యత అది, విద్యుక్త ధర్మం అది. chandrababu గారు మీరు అవి సాధించండి. ఈ సొల్లువాగుళ్ళు మీ పార్టీ వాళ్ళతో మాట్లాడించటం కాకుండా దీనికి సాధించండి. దీని ముందు స్పెషల్ స్టేటస్ సాధించి ఆంధ్ర రాష్ట్రానికి ఒక గౌరవాన్ని తీసుకురండి. ఆంధ్ర రాష్ట్రానికి ఉజ్వల భవిష్యత్తుకు పునాది వేయండి. అది స్వర్గధామం అవటానికి సంకేతాలు చూపండి. యువతంతా భవిత భావితరం నేటి యువతంతా కూడా రేపటి భావితరం భావితరాన్ని మంచి బంగారు బాటలు వేసుకుంటానికి, ఇండస్ట్రీస్ రావటానికి అన్నిటికీ మూలమైన ఈ స్పెషల్ స్టేటస్ సాధించండి. అది సాధించి ఆ విషయం చేయండి. వాళ్ళకు అయిపోయారు, ఎన్నికలు అయిపోయినాయి, మీరు రూలింగ్, వాళ్ళ అపోజిషను, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, మీ పనులు మీరు చేసుకోండి. ఇంకా మీకు జగన్ జపం, jagan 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 జపం ఎందుకు ఆపేసి మీ ప్రజల జపం చెయ్యండి, మీ ముందున్న లక్ష్యాల జపం చెయ్యండి, మీ ముందున్న లక్ష్యాలు సాధించండి.